మాజీ బాధ్యత అన్నారు.
pawan kalyan గారికి మా విజ్ఞప్తి అండి.
మరి ఈ రోజు మరి ఇవ్వట్లేదు ఎందుకు మీరు ఆ భరోసా?
pawan kalyan సార్, నేను ముఖ్యంగా మీ నేను బిగ్ ఫ్యాన్ అండి.
అంటే మీరు గెలవటం కోసం ఒక అబద్ధమాడి గెలిచారు.
ఫస్ట్ నుంచి నేను ఎంతో మీ మీద హోప్స్ హోప్స్తో ఉన్నాము.
ఈ రోజు అదే అబద్ధమాడి చెప్పి మా వ్యవస్థను రద్దు చేస్తున్నారు.
ఎలా ఎందుకంటే ఆడపిల్లలకి అన్యాయం జరిగితే మీరు ముందుంటానని చెప్పారు.
మీరు నిజం మాట్లాడండి, మా వ్యవస్థ నిలబెట్టండి. మేము అడిగేది అదేనండి. ఇప్పటికైనా గవర్నమెంట్ ఈ రోజు వరకు మీరు అటెండెన్స్ తీసుకున్నారు, మాకు అదే కావాలి.
ఇప్పుడు ఎందుకండి అనుకున్నారు? మాకు తెలియాల్సింది ఏంటంటే మీరే చెప్పారు తిరుపతి మహాసభల్లో కంపల్సరీగా వాలంటీర్స్ నా అక్క చెల్లెమ్మలతో సమానము, వాళ్ళకి
అటెండెన్స్ ఎందుకు ఆపట్ల? ఏ కారణం చేత ఆపట్ల అటెండెన్స్? మాకు అది ఒక్కటి చెప్పండి చాలు.
ఈ రోజు కూడా మేము సర్వీస్కి వెళ్ళాము.
అన్యాయం చేయను, వాళ్ళ పొట్టగొట్టను, నేను హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మీకు న్యాయం చేసేలా పోరాడతా అన్నారు.
ఇందుకు సంబంధించిన వాలంటీర్ల మీటింగ్ నిర్వహించాము. ఈ రోజు కూడా తమకు సంబంధించిన అటెండెన్స్ అధికారులు తీసుకుంటారు.
ఇప్పుడు ఏది సార్ ఆ న్యాయం? ఎక్కడుంది సార్ న్యాయం? చెప్పండి మీరైనా దయచేసి. ఇంతమందిని రోడ్డు మీద నిలబెట్టారే ఆడపిల్లల్ని, మీకు అనిపించట్లేదా?
ఇటీవల వరదల సందర్భంగా ఏదైతే ఉందో విజయవాడ వరదల్లో కూడా తాము సర్వీస్ అందించాము.
ఎప్పుడో ఒకసారి ఎవరో అక్కడ ఆడపిల్లల్ని ఏదో అన్నారని చెప్పి మీరు అందరి ముందు చాలాసార్లు మాట్లాడారు కదా.
అయితే ప్రభుత్వం అర్ధరాంతంగా ఈ ప్రకటన ఎందుకు చేసింది? తమ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన కొనసాగింపు లేకపోతే ప్రస్తుతం ఇటీవల జరిగిన సర్వీసులు కావచ్చు, ఈ రోజు కూడా తాము వాలంటీర్లుగా సర్వీస్ అందించాము.
ఇప్పుడు మా గురించి మీరు మాట్లాడండి. ఎందుకు మాట్లాడరు? మీకు మీకు ఇంకా రాజకీయ భవిష్యత్తు చాలా ఉంది. మేము ఇప్పుడే ఫస్ట్ టైమే మీరు ఎందుకు మమ్మల్ని ఈ సందిగ్ధంలో పడేశారు, ఎందుకు మమ్మల్ని ఇలా అన్యాయం చేశారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఎందుకు ప్రభుత్వం జీవోలు వేసింది? అధికారికంగా తాము ఇందుకు సంబంధించిన టెక్నికల్ గా ప్రభుత్వ వ్యవస్థలు లేరు అనే దానిపై కూడా జీవో విడుదల చేయాలి.
ఎందుకు మీరు న్యాయం చేయలేకపోతున్నారు? ఎందుకని అలా మమ్మల్ని నెగ్లిజెన్సీ చేశారు?
ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఇప్పటికే మహిళలకు అందు మహిళలకు పూర్తి స్థాయిలోని ఆదుకుంటూ ఉన్నారు.
కష్టపడి పనిచేసే వాళ్ళం కదా. ఫ్లడ్ లో మీ మీరు ఎక్కడున్నారు సార్? మేము ఉన్నాము, ఎక్కడున్నాము?
ప్రధానంగా వాలంటీర్లు చాలా మంది ఎక్కువ శాతం మంది మహిళలు ఉన్నారు.
వరదల టైంలో మేము ఉండి హెల్ప్ చేసాం జనాలకి.
ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థలో ఉన్న మహిళలందరినీ కూడా ఆదుకోవాలి అని చెప్పి అక్కడ వాలంటీర్లంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
సిక్స్ నుంచి టెన్ వరకు చేసాము. ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. ఆ ట్వెల్వ్ కూడా మాకు కాన్ఫరెన్స్ కాల్ వచ్చిన రోజులు ఉన్నాయి.
కెమెరా పర్సన్ బాలకృష్ణ, మెగా నైన్ విజయవాడ.
వస్తేనే ఉద్యోగం అని కూడా చెప్పారు. అప్పుడు ఎందుకు చెప్పారు సార్? మీరు న్యాయం వైపు మాట్లాడతారని మేము అందరూ అనుకుంటున్నారు. మేము జన సైనికులు అందరూ ఏమంటారంటే మా pawan kalyan సార్ మొన్న ఒక జిహెచ్ఎంసి సంబంధించిన ఒక మున్సిపల్ కార్పొరేషన్ అబ్బాయి అన్నాడు, ఎవరు ఎవరు అన్యాయం చేస్తారో తెలియదు కానీ pawan kalyan గారు మాత్రం మీకు న్యాయమే చేస్తారని చెప్పారు. ఏది సార్ మాకు న్యాయం? మీరు ఎక్కడున్నారు సార్? ఒక్కసారి మా గురించి వినండి సార్. ఏదో మమ్మల్ని మీరు భూతత్వంలో పెట్టి లేదో మాకు దూరంగా ఉన్నారు, లేకపోతే వీళ్ళు మాకు దూరం కాదు, వీళ్ళు ఎవరు మాకు సంబంధం లేదు అని అంటున్నారు. ఆ పార్టీకి మేము హెల్ప్ చేసి ఉంటే ఆ పార్టీ వచ్చేది కదా సార్. మీరు ఎందుకు అలా అర్థం చేసుకోవట్లేదు? ఇప్పుడైనా సరే మీరు ఒకసారి జనాల్లోకి రండి. ఒకసారి జనాల్లోకి వచ్చి వాలంటీర్ వ్యవస్థ వలన మాకు ఉపయోగం ఉంది అంటేనే మమ్మల్ని పెట్టుకోండి. సరే, మీరు పబ్లిక్ అడుగుతున్నారు, మీకు తెలియట్లేదు. జనాలు మీరు శాసనసభల్లో మండల సభల్లో మాట్లాడుకోవడం కాదు సార్, జనాల్లో తిరగండి. జనాల్లో తిరిగితే వాలంటరీ మీకు ఎలా హెల్ప్ చేసిందని అడుగు కంపల్సరీ చెప్తారు. ఎందుకు చెప్ ఎందుకంటే వాళ్ళకి మేము యాభై రూపాయలతో క్యాష్ ఇన్కమ్ చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు థౌజండ్ రూపీస్ అడుగుతున్నారు. మీరు మీరు చెప్పండి, ఇప్పుడు ఎక్కడ ఎలా జర ఎక్కడ కరప్షన్ లేకుండా మేము చేసాం సార్. ఒకేసారి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ అని ఎలా ఎలా ముద్రేస్తారు సార్?